గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా DO OR DIE channel చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ క్వాలిఫైడ్ అయినటువంటి వాళ్ళు, కానటువంటి వాళ్ళు, దగ్గరగా ఉండి క్వాలిఫై కావాలనుకునే వాళ్ళు డెఫినెట్లీ అందరు కలిసి ఆబ్జెక్షన్స్ ఇవ్వండి కంపల్సరీ. ఏదో పరంగా కీలో వచ్చినటువంటి లోపాలను తెలియజేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల ఏమవుతుందనంటే ఎక్కువ ఆబ్జెక్షన్స్ వెళ్ళినప్పుడు వాళ్ళు రేపు మెయిన్స్కు పేపర్ నిర్మాణంలో కొంత ఇంకా జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంది. సో ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ కాంట్రవర్సరీ ప్రశ్నల్లో ఉంది కాబట్టి ఇవ్వమని చెప్తున్నాం. అంతేగాని ఇదేదో క్వాలిఫైడ్ కాని వాళ్ళకే మద్దతుగా లేకపోతే క్వాలిఫైడ్ అయిన వాళ్ళు మాకేం సంబంధం లేదు అన్న చందంగా ఉండొద్దు. ఎందుకంటే మేము లాస్ట్ టైం గ్రూప్ 2లో ఆల్మోస్ట్ ఆల్ ఫైనల్కి వచ్చిన తర్వాత ఒక్కొక్క మార్క్ తోటే అందరం మేము బయటలో ఉన్నాం. చాలామంది జెన్యూన్ ఆస్పిరెంట్స్ 512కు రావడం, 511కు, లేకపోతే 498కి రావడం, 497కు రాకపోవడం, కొన్ని ఎస్సీ కేటగిరీస్లో, కొంత బీసీఏ కేటగిరీస్లో. సో అంటే సక్సెస్కు ఫెయిల్యూర్కి ఒక్క మార్కే. మరి ఇది ప్రిలిమినరీలో సబ్ ఇన్స్పెక్టర్లు ఇలా వచ్చింది కాబట్టి ఓకే. మరి ఒకవేళ మెయిన్స్లో వచ్చి ఉంటే ఇదే తరహా పేపర్. సో కాబట్టి ఇప్పుడు క్వాలిఫైడ్ అయిన వాళ్ళు కూడా మీరు భవిష్యత్తులో మీకు ఎలాంటి వివాదం లేకుండా నోటిఫికేషన్ ముందుకు పోవాలి అనుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా తప్పుని తప్పు, కాంట్రవర్సీని కాంట్రవర్సీ అనాల్సిందే. వాళ్ళకి కంపల్సరీ మీరు కూడా సపోర్ట్ చేస్తూ రేపు ఈ రిక్రూట్మెంట్ ఏజెన్సీ ఏదైతుందో, రిక్రూట్మెంట్ సంస్థలు ఏదైతున్నాయో వాళ్ళకు మీరు పిటిషన్ రూపంలో లేకపోతే ఆబ్జెక్షన్స్ ఆన్లైన్లో తీసుకుంటే కంపల్సరీ మీరు కూడా ఇవ్వండి. ఎక్కువ సార్లు ఎక్కువ మంది ఇవ్వడం వల్ల ఫైనల్కు చాలా కీలకంగా జాగ్రత్త తీసుకుంటారు. అదేవిధంగా కానిస్టేబుల్ ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంది, కానిస్టేబుల్ మెయిన్స్ ఉంది. సో ఈ తరహా వస్తే మాత్రం ఇది ప్రిలిమ్స్లో కాబట్టి మీరు వాళ్ళకు కలిపినా కలపకున్నా ఊరుకుంటారు. కానీ రేపు ఉద్యోగాలు ఒక్కొక్క మార్కు పోయేటప్పుడు మాత్రం మీరు మెయిన్స్లో ప్రధానంగా ఎవరైతే దగ్గరగా ఉన్నటువంటి జెన్యున్ ఆస్పిరెంట్స్ ఉంటారో మీకు నష్టం జరగబోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కువ దీని మీద దృష్టి పెట్టాలి ఈ తరహా పేపర్ల మీద. సో ఈ కాంట్రవర్సీని తగ్గించండి సార్, కంపల్సరీ జాగ్రత్త తీసుకోండి సార్ అని ఒక రిక్వెస్ట్గా ఒక విజ్ఞాపన రూపంలోనో లేకపోతే ఆన్లైన్ విజ్ఞాపన, ఆఫ్లైన్ విజ్ఞాపన ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇంత ఈ ప్రభుత్వాలకే కాదు, దేశంలో భారతదేశంలో యూపీఎస్సీ మొదలుకొని అన్ని రాష్ట్రాల పిఎస్సీలకు ముందలున్నటువంటి అతిపెద్ద సవాల్ ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడమే. ఇప్పుడు మేము do or die expected papers అని తయారు చేసినప్పుడు గంత జాగ్రత్త తీసుకుంటేనే ప్రతి పేపర్కి ఒక 2-3 కీ పోయినాయి. సో అంటే సర్వసాధారణం, అది పోతుంది. కాకపోతే ఏమవుతుందంటే వీళ్ళు ఎక్కువ మంది కొంత ఇలాంటి మీ నుంచి ఆబ్జెక్షన్స్ అందినప్పుడు కనీసం జాగ్రత్తలు ఇంకా ఇంత మరీ బ్లెండర్గా కాకుండా కొంత క్షుణ్ణంగా ఎగ్జామినేషన్ పెట్టే అవకాశం ఉంటుంది, కొంత పరిశీలించి. సో ఇది ఎవరికి ఉపయోగం ఆబ్జెక్షన్స్ ఇవ్వడం వల్ల? ఫైనల్లో ఎవరైతే సక్సెస్కు దగ్గరగా వచ్చే వాళ్ళు వాళ్ళకి ఎక్కువ ఉపయోగం. మీరేమనుకుంటారంటే చాలామంది ఈ క్వాలిఫైడ్ వాళ్లకు సంబంధించింది కదా, ఇది మాకు సంబంధం లేదు కదా అని అనుకుంటారు. సో అది తప్పు. ఇక్కడ ఇదే కాదు, టీఎస్పిఎస్సి అయినా, tslprb అయినా, టీఎస్పిఆర్ఐ అయినా, సో చాలా రిక్రూట్మెంట్ వాళ్ళు ఉన్నారు. లేకపోతే వేరే వేరే వాళ్ళు సపరేట్గా జేఎల్కు సంబంధించి గురుకుల వాళ్ళు సపరేట్గా కండక్ట్ చేసుకుంటారు. సో ఇలా ఉంది కాబట్టి డిఎస్సికి సంబంధించి సో అందరు కూడా ఎవరైనా తప్పును తప్పనాల్సిందే, ఒప్పును ఒప్పు అనాల్సిందే. ఓకేనా? ఇంకొకటి, సార్ వాళ్ళు ఆ స్థాయిలో పేపర్ తయారు చేస్తారా, వాళ్ళది కరెక్ట్ కాదంటారా కీ అని అంటే కావచ్చు డెఫినెట్లీ, కానీ జూనియర్ డాక్టర్ కన్నా సీనియర్ పేషెంట్ కూడా ఇంపార్టెంటే. మీరు వేరే ఓరియంటేషన్లో కాకుండా డెఫినెట్లీ ఈ ప్రిలిమ్స్లో వచ్చినటువంటి వాటిని మీరు కూడా ఐడెంటిఫై చేయండి. నిజంగా కాంట్రవర్షన్ ఉన్నట్టు మీ దృష్టికి కూడా అర్థమవుతుంది. క్వాలిఫైడ్ వాళ్ళు 140 130 చేసిన వాళ్ళు కూడా ఒకరిద్దరు ఉంటే ఉండొచ్చు. వాళ్ళు మీరు కూడా కంపల్సరీ రేపు సవ్యంగా నోటిఫికేషన్లు పూర్తి స్థాయిలో జెన్యున్ ఆస్పిరెంట్స్ సక్సెస్ కావాలి, ఎవరు నష్టపోవద్దు అనుకుంటే మాత్రం మీ నుంచి మీ నాలెడ్జ్ కేవలం ఉద్యోగానికో మీ వ్యక్తిగత కుటుంబానికో కాకుండా వ్యవస్థకు కూడా తోడ్పడాలి, వ్యవస్థ బాగుండాలి, వ్యవస్థ నిర్మాణం మంచిగా జరగాలనుకున్నప్పుడు డెఫినెట్లీ తప్పుని తప్పని ఒప్పుని ఒప్పని ఖచ్చితంగా అందించే ప్రయత్నం చేయండి. Thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. జై హింద్.